హలో అండి, హాయ్ అందరికీ. నేను బీరకాయ పొట్టు పచ్చడి చేస్తున్నా. బీరకాయ పొట్టు అంటే మనం బీరకాయ పైన తురుము ఉంటుంది కదా, అదే అండి, ఆ పీల్, ఆ తొక్క, దాంతో పచ్చడి చేస్తున్నా. ఏం లేదండి, ఫస్ట్ ఆయిల్లో పల్లీలు ఏం పెట్టుకున్నా ఒక 2-3 స్పూన్స్. తర్వాత అవి పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ కొంచెం పోసుకొని కొంచెం జీలకర్ర, ఒక 10 పచ్చిమిర్చి, మన బీరకాయ పొట్టు, టమాటాలు, చింతపండు అన్నీ వేసుకొని మంచిగా ఉడికించుకున్నా. అది ఉడికిన తర్వాత కొంచెం 2 స్పూన్స్ పట్టింది నాకు సాల్ట్, మీరు తగినంత వేసుకోండి. తర్వాత అది చల్లగైన తర్వాత మొత్తం పల్లీలు ఈ తురుము అంతా మెత్తగా మిక్స్ పట్టుకున్నాను. సూపర్ సూపర్ అండి అసలు పచ్చడి టేస్ట్. ఒక్కసారి మీరు కూడా టేస్ట్ చేయండి. ఇలా నేను చెప్పినాను కదా, ఈజీ ప్రాసెస్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. పోపు పెట్టుకుంటున్న పచ్చడి మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదండి. నేనైతే పోపు వేస్తున్నా జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి 2, చిటికెడు పసుపు. తర్వాత మంచిగా మిక్స్ చేసి పెట్టిన పచ్చడి ఉంది కదా, మన బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి కాదండో, ఈ బీరకాయ తురుము పొట్టు పచ్చడి. అది తీసుకొచ్చి ఇందులో వేయండి. అబ్బా, వేడన్నంలో ఉంటుంది టేస్టు, సూపరు సూపర్ అండి. ఒక్కసారి చేసుకోండి, ఇలాగా చేసుకోండి, నాకు కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి వెళ్ళండి, చూడకుండా వెళ్ళొద్దు. లైక్ మాత్రం ఇవ్వండి, కామెంట్ కూడా ఇవ్వండి. మీకు నచ్చిందా లేదా, ఎలా ఉందో ఒక్కసారి మీ కామెంట్ కూడా నాకు ఇవ్వండి, ఓకేనా? సపోర్ట్ చేయండి, కొంచెము సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.